జిల్లా హోంగార్డులము. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకం చేసే అదృష్టం కలిగినది. ఎందుకంటే మాకు ఇంతకుముందు రోజుకు 921 రూపాయలు మాత్రమే దినసరి వేతనంగా ఉండేది. అది ఇప్పుడు 1000 రూపాయలకు పెంచడం జరిగింది. ఇంతకుముందు మాకు యాక్సిడెంటల్ డెత్ అయితేనే మాత్రమే ఇన్సూరెన్స్ 5 లక్షల రూపాయలు వచ్చేది. ఇప్పుడు అది నా సహజ మరణానికి కూడా వర్తించేలా చేయడం జరిగింది. అది కాక హెల్త్ స్కీమ్స్, మాకు అసలు అనారోగ్య సమస్యలు ఏమైనా ఏర్పడితే మాకు ఎటువంటి వసతులు లేకపోతుండే. ఈ ముఖ్యమంత్రి వర్యులు మాకు హెల్త్ స్కీమ్ ఆరోగ్యశ్రీ తరహాలో హెల్త్ స్కీమ్స్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. దీంతో పరేడ్ అలవెన్స్ మాకు ఇంతకుముందు రోజుకు 100 రూపాయలు మాత్రమే వచ్చేది. ఇప్పుడు అది 200 రూపాయలకు పెంచడం జరిగింది. దీని కారణంగా మేము ఇంతకుముందు విధులు నిర్వహించేదానికంటే కూడా ఇంకా చాలా చక్కగా విధులు నిర్వహించుకుంటామని చెప్తూ గౌరవ ముఖ్యమంత్రి వర్యులకు ధన్యవాదాలు తెలపడమైనది.